ఆశ్చర్యపడకండి. మీ అభిమాన బంధానికి రుణపడి ఉన్న ఆ అనంతవాగీశుణ్ణి నేనే.
స్వామి, స్వామి,
స్వామి, మా నేరం మన్నించండి స్వామి. చేసిన తప్పు మన్నించండి. దాసుల అజ్ఞానాన్ని మీరు క్షమించండి. కళ్ళలు కని కొలుచుకున్న దైవం కంటికి ఎదురుకుండా కనిపిస్తే కళ్ళు కానకుండా ఏదేదో మాట్లాడాం. దాసుల అపరాధాలు మన్నించండి స్వామి, మన్నించండి.
ఆర్య, దాసజనుల దైవమా, కులదీపమా, మీ దర్శన భాగ్యం కలగడం ఎంత పుణ్యం. ఇన్నాళ్లకు ఈ దీనుల జన్మలు సార్థకమైనవి స్వామి. కన్న కలలు నిజమయ్యాయి.
అనంత వాగీశ్వర, ఈ చిన్న వాగీశుని ఆశీర్వదించండి స్వామి.
ఆయుష్మంతుడా, పేరుకు మాత్రమే నేను వాగీశుణ్ణి. భవిష్యత్తులో నీవు వాక్కుకే అధికారి అవుతావు. అధికారి అవుతావు.
ఆర్య, ఈనాడు మంచి రోజు, శుభదినం. నా కులదైవమే కరుణించి వచ్చిన రోజు. లోకంలో నా వంటి భాగ్యశాలి వేరెవరూ ఉండబోరని పొంగిపోతున్నాను.
నేను భాగ్యశాలినేనయ్యా. ఎందుకో చెప్పనా? దేవునికి తప్ప వేరెవరికీ గౌరవం ఉండదనుకున్నాను. మరిప్పుడు నాకు ఇంత గొప్ప గౌరవమా? అంతా శివార్పణం.
వాగీశ్వర, శ్రోతల హృదయాలను నీతులతో కరిగిస్తారని విన్నాం. నేడు ఆ మాటలు వింటూ పులకిస్తున్నాం.
నీతులు చెప్పే అర్హత నాకేది? అంతా వాని లీల. నేను చెప్పే మాటలు ఈశ్వరుని మాటలే. లోనుంచి శివుడే పలికిస్తాడు. నేను పెదవుల్ని మాత్రం కదిలిస్తాను.
స్వామి, ఇక ఎక్కడికి తమరు వెళ్ళకూడదు. ఈ దాసుని గృహంలోనే ఉండాలి తమరు.
ఈ కట్టె కట్టెల్లో కాలే వరకు నేను శివక్షేత్రములు దర్శించి వాని లీలలు పాడవలను. ఒక్కచోట నేను ఉండరాదు.
స్వామి, కొంతకాలమైనా ఇక్కడ ఉండకూడదా?
ఈ అల్పుణ్ణి మన్నించి వదులు తల్లి.
స్వామి, ఈ ఒక్కరోజైనా.
ఒక్క పూట
ఆ ఒక్క పూట మా ఇంట్లో నుండి భిక్ష స్వీకరించక తప్పదు.
నాకా భిక్ష?
స్వామి, ఇది కూడా అంగీకరించకపోతే దాసులు మనసులు బాధపడతాయి.
సరే, ఒక్కనాటికి ఒక్క పూట ఉండి వెళతానయ్యా. ఒక్క పూటే.
భాగ్యం స్వామి.
భాగ్యం స్వామి.
నేను కోవిలకు వెళ్ళి ఈశ్వరుని సేవించి వస్తాను.
అంతలో వంట సిద్ధం చేసి ఉంచుతాను స్వామి.
ఆయుష్మంతుడా, నేడు నువ్వు నేను కలిసి భోంచేద్దాం. ఏ
అలాగే స్వామి.
వస్తా.
తోడుగా నన్ను రమ్మంటారా?
ఇక్కడ ఒకనాడు తోడుగా వచ్చినా అక్కడి దాకా తోడు ఎవరు వస్తారు? ఇంకో మాట, సంసారులైన వారు సన్యాసులు వెంట రాకూడదయ్యా.
ఇందుమతి, విందుకు కావలసిన వంటలు త్వరగా సిద్ధం చేయి. నేను అంగడికెళ్ళి అనంతవాగీశునికి పూలమాల ఒకటి తీసుకుని వస్తాను.
చింతలూరులో వెలిసిన శ్రీకంఠ పరమేశ ప్రజోద్ధరణ చేయలో శివదాసవరులైన నాలాంటి వాళ్లే శ్రేష్ఠులనుకొని ఇంతవరకు గర్వపడుతున్నా. కాని ఈ ఊరిలో ఉంటున్న శంభుదాసుడు నా పేరున పలు ధర్మశాలలు కట్టించి లోకులను సేవించి శివదాసులందర్నీ మించిపోయారు. అతని ధర్మబుద్ధికి లోకంలోని జ్ఞానులందరూ మనసారా కృతజ్ఞత చెప్పుకొనక తప్పదు. ఈశ్వర, మహాభక్త శిఖామణి అయిన శంభుదాసుడు వారి కుటుంబంలోని వాళ్ళు వెయ్యేళ్లు జీవించి మంచి మంచి ప్రజాహిత కార్యాలు చేసేలా నువ్వు చల్లగా దీవించు స్వామి.
అమ్మా, నువ్వు ఇవాళ ఎంత త్వరగా వంట పూర్తి చేసావో తెలుసా అమ్మా?
కుమారా, శ్రీ వాగీసులు మన ఇంటికి విందుకు వస్తున్నారనే సంబరంలో నాకు కాలమే తెలియకపోయే.
నేను శ్రీ వాగీసులతో కలిసి భోంచేస్తానన్న మాట నా బడిలోని కుర్రాళ్ళందరితోనూ చెప్పొస్తా.
అది సరే, భోజనాలు అవి అయిన పిమ్మట వారి పాటలెప్పుడూ పాడుతూ ఉంటావే, అవన్నీ వారి ముందు పాడాలి నువ్వు.
తప్పకుండా పాడతా.
వారితో ఏం మాట్లాడినా వినయ విధేయతలు మరిచిపోరాదు, తెలుసా మరి?
అలాగే.
సరే సరే, చాలా పొద్దెక్కింది, నువ్వు తోటలోకి వెళ్ళి మంచి ఆకులు పట్టుకురా.
సరే.
వాగీశా!
అమ్మా, అమ్మా,
వాగీశా, ఏమైందయ్యా? ఏమలా ఉందా?
ఇదిగో నువ్వు చెప్పినట్టే మంచి ఆకు పట్టుకొని వచ్చానమ్మా.
కుమారా, ఎందుకో మాదిరిగా మాట్లాడుతున్నావు?
ఇక నాకు ఎవరికి ఉపయోగపడే భాగ్యం లేదమ్మా.
ఏం బాబు, ఏం జరిగింది నాయనా?
తోటకు వెళ్ళినప్పుడు అక్కడ నాగుపాము నన్ను కాటేసిందమ్మా.
వాగీశా!
తల్లి, అనంత వాగీసులతో కూర్చొని విందు భోజనం చేయలేనందుకు వారితో నన్ను మన్నించమని చెప్పమ్మా, మన్నించమని చెప్పమ్మా.
అయ్యో కుమారా, నా బాబు అనంత బాగీశా, నూరేళ్ల బ్రతుకు పూర్తయిందా? పాడు పావుకు నిన్ను బలివ్వటానికైనా పది మాసాలు మోసి పెంచి లాలించి పాలిచ్చి పెంచాను. నిన్ను కరిచిన నాకు నన్ను కాటేయకూడదా? ఇలా నువ్వు మమ్మల్ని అన్యాయం చేసి పోతావని నేను కలలో కూడా ఊహించలేదు కుమారా, నేను ఊహించలేదయ్యా. బిడ్డ, భవిష్యత్తులో వాక్కుకే అధికారి అవుతావని అనంత వాగీసులు దీవించారే, వారి మాట అబద్ధమవుతుందా? వరాలిచ్చే దైవం కంటికి కనిపించినప్పుడే కనిపించని లోకాలకు చేరిపోవాలని నీ తల మీద వ్రాసి ఉందా నాయన? కుమారా, బిడ్డ, కళ్ళొకసారి విప్పి మాట్లాడు నాయనా. అమ్మా అని ఒక్క మారు పిలువు నాయనా, ఒక్క మారు పిలువు.
ఇందుమతి,
స్వామి,
ఏం జరిగింది? ఎందుకు ఏడుస్తున్నావు?
ఈ దౌర్భాగ్యాన్ని నేనేమని చెప్పేది? జరగకూడదు జరిగిపోయింది స్వామి.
ఇందుమతి, ఏమంటున్నావు?
ఇవాళ మన బిడ్డడు నాగుపాము కాటుకు బలైపోయాడు.
వాగీశ్వర, నా ముద్దుల కుమార, నా బంగారు తండ్రి, ఈనాడొక శుభదినం, అనంత వాగీసులు మన ఇంటికి వచ్చిన మంచి రోజు అని మేమెంతో పొంగిపోతున్న తరుణంలో తీరని మారని దుఃఖాన్ని కలిగించి లోకం నుండే వెళ్ళిపోయావా తండ్రి? ఈశ్వర, అడగకుండానే నాకు అన్ని సంపదలు అనుగ్రహించి అడిగిన ఈ ఒక్క బిడ్డన్ని అపహరించాలా తండ్రి? ఇదెక్కడి వంచన? కన్నబిడ్డే పోయినప్పుడు ఈ లోకంలో జీవించడం మాకు సాధ్యమేనా?
లేదు, ఒక్క క్షణం ఉండలేము. బిడ్డడే దక్కనప్పుడు ఈ లోకంతో నాకు నిమిత్తమే లేదు.
ఇందుమతి, పుత్రశోకం నిన్ను మాత్రమేనా? నన్ను పీడిస్తుంది. అయితే ఒకే ఒక్క మాట, మన ఇంటికి వచ్చి భిక్షకు సమ్మతించి అనుగ్రహించారే ఆ అనంతవాగీసులు, ఆ భక్తుడికి ఈ ఒక్క పూట ఉపచారాలు గావించి ఆ పైన మనిద్దరం కలిసే ప్రాణత్యాగం చేసుకుందాం.
పొంగి పొరిదే ఈ దుఃఖంలో వచ్చిన మహాత్మునికి ఏ విధంగా వరం చేసేది స్వామి?
శంభుదాస, ఈ దాసుడు వచ్చేసాడయ్యా.
చేతులెత్తి ప్రార్థిస్తున్నాను, దుఃఖించకూడదు. సిద్ధం చే భిక్షకు, నేను పోయి వాళ్ళలోని తీసుకొస్తాను. నమస్కారం స్వామి, రండి.
ఏమయ్యా, ఇవాళేదో నీ ముఖం వాడినట్టుంది.
ఏమీ లేదు స్వామి, ఏమీ లేదు. ఇంత ఆలస్యమైతే మీరు వెళ్ళిపోయారేమో అని మనసు కాస్త కలవరపడింది.
ఆ మాట తప్పను, మాట ఎప్పుడూ తప్పను.
రండి, దయచేయండి స్వామి.
నమస్కారం స్వామి.
ఎనలేని సిరి సంపదలతో నీ వంశం వృద్ధవుతుందమ్మా.
తమరు కూర్చోండి స్వామి, ఫోన్ చేయండి.
నీవు నీవు నాతో కలిసి భోంచేయాలి.
లేదు స్వామి, ఈనాడు మేము స్వయంగా మీకు ఉపచరించే భాగ్యం పొందబోతున్నాం.
ఆ విందుకొచ్చిన వారు విందు ఇచ్చేవారు కలిసి భోంచేస్తేనే అది విందు, లేకపోతే అది మందు.
మన్నించమంటున్నా స్వామి, నేను చిన్నని, పెద్దవారి సరసన కూర్చుని భోంచేసే అర్హత ఉన్నవాణ్ణి కాదు.
అయ్యా, మీ అందరితో కలిసి నేను భోంచేయటం మహాభాగ్యంగా తలుస్తున్నా, మరి కాదన రాదు.
కానివ్వండి స్వామి, మీ ఆజ్ఞ ప్రకారమే నడుచుకుంటా.
మన ఇరువురం కలిసి భోంచేస్తే సరిపోతుందా? నా పేరింటి బిడ్డడు నీ కుమారుడు కనపడ్డే వాణ్ణి కూడా రమ్మనండి. వాడు నేను కలిసి భోంచేద్దామని ఒప్పందం చేస్తాను.
స్వామి, ఇక వాడితో మనకే విధమైన ప్రయోజనం లేదు స్వామి.
ఏంటలా మాట్లాడుతున్నారు?
వాడు చనిపోయాడు స్వామి, అందరినీ విడిచిపెట్టిపోయాడు.
ఏమంటున్నావు?
తోటలోకి మంచి ఆకులు పట్టుకు రావడానికి వెళ్ళగా సర్పం కరిచి మరణించాడు.
ఎక్కడా బిడ్డ?
ఇక్కడే ఉన్నాడు.
శివ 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 శివ, చనిపోయిన బిడ్డ నొచ్చుకున్నా నాకు విందు. ఇదెక్కడి కర్మ? ఎక్కడా బాలుడు?
రండి స్వామి, రండి రండి స్వామి.
ఎక్కడా బిడ్డ? ఎక్కడ నాయనా? కొంచెం చూపించు చూపించు
చూడండి స్వామి.
చూడండి. ఈశ్వర, ఇదేం నాటకం? ఇదెక్కడి వేడుక? సన్మార్గులకు, ఇలాంటి ధర్మాత్ములకు ఇలా బాధలు కలిగిస్తే తండ్రి శంకర, భక్తపాలనిదేనా? వరదలు అంటారిదేనా? నిన్ను నమ్మి పాడింది ఎందుకేనా? మానవయ్యా, మానవయ్యా, నీ వేడుక నీ సన్నిధికే వస్తున్నా. గతించిన ఈ బిడ్డని నీకు ఉపగే అప్పగిస్తాను. ఏం చేస్తావో నువ్వే చెయ్యి.